ఫ్రెండ్స్, నేను ఈరోజు రాయలసీమకు వచ్చానండి. సో నేను ఒక పాట పాడాలనుకుంటున్నాను, Rayalaseema related. So I'm not a singer, but పాడుతున్నాను. ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఏమనుకోవద్దు. సో జస్ట్ ఊరికే చిన్నప్పుడు నేర్చుకున్నానండి, అది ఎప్పుడు సిచ్యువేషన్ రాలేదు, ఈరోజు వచ్చింది. సో పాడుతున్నానండి. సో ఏమనుకోవద్దు, మిస్టేక్స్ ఉంటే మళ్ళీ చెప్తున్నాను. సో స్టార్ట్ చేస్తున్నాను. రాయలేలిన నాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురా ఈ సీమ, రాళ్ళ పాలైపోయేరా రాయలసీమ కన్నీటి పాలాయరా. ఈటేటు చెరువుల్లో ఎండిపోతున్నాయి, పైనున్న గంగమ్మ తిరిగి రానంటోంది, దిక్కుతోచక ఈ సీమ బిక్కుమంటున్నదిరా రాయలసీమ బిక్కుమంటున్నదిరా. రాయలేలిన నాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురా ఈ సీమ, రాళ్ళ పాలైపోయిరా రాయలసీమ కన్నీటి పాలాయిరా. Thanks అండి, thanks for listen. Thank you, bye, take care.